సర్వజీవ శ్రేయస్సు సర్వలోక శాంతి కొరకు రెండు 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 వేల ఇరవై ఐదున శ్రీ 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 పరబ్రహ్మ కాశీ విశ్వనాథ స్వామి వారి సత్సంగములచే ఏర్పాటు చేయబడిన కోటి నామోత్సవము, భగవద్గీత భక్తి యోగ సమిష్టి పారాయణము, శ్రీ భగవాన్ గీతాయజ్ఞమున పల్నాడు జిల్లాలో మన మాచర్ల పట్టణంలో రెండు రెండు ఇరవై ఐదున జరగబోవు ఈ కార్యక్రమమునకు, ఈ యజ్ఞ కార్యక్రమమునకు చిన్న పెద్దలు, స్త్రీలు పురుషులు అందరూ విచ్చేసి యజ్ఞాన్ని దర్శించి యజ్ఞంలో పాల్గొని యజ్ఞాన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా తెలియజేయడమైనది. ఈ యజ్ఞమునకు ప్రతి కుటుంబంలో చిన్నలు పెద్దలు అందరూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామమును ప్రతి ఒక్కరూ చేయండి, చేయించండి. ఈ యజ్ఞమునకు సేవకు రాదలుచుకున్న వారు మీ పేర్లను నమోదు చేసుకొనవలెను. Eight zero seven four eight one seven three seven four. ఓం శ్రీరామ్. ఈ యజ్ఞము జరుగు ప్రదేశము గుంటూరు రోడ్డు మార్కెట్ యార్డు సమీపం నందు.